నేడు భారత్ కు రాబోతున్నారు లష్కర్ ఏ తోయిబా ఉగ్రవాది Tahawwur Rana. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం బ్రేకింగ్ న్యూస్ లో చూస్తున్నాము. తహవూర్ రాణాను భారత్ కు అప్పగించింది అమెరికా. ముంబై దాడుల కీలక సూత్రధారి ఈ Tahawwur Rana. Tahawwur Rana ఇంట్రాగేషన్ కోసం ప్రత్యేక బృందాలు పనిచేస్తున్నాయి. ఎన్ఐఏతో పాటు సైకలాజిస్టుల బృందం కూడా ఏర్పాటైంది. క్రిమినాలజీలో నిపుణులైన సైకాలజిస్టులను సిద్ధం చేసింది ఎన్ఐఏ. భద్రతా ఏర్పాట్లపై హోంమంత్రి అమిత్ షా ప్రత్యేకంగా ఫోకస్ చేశారు. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్, విదేశాంగ మంత్రి జయశంకర్ తో భద్రతా ఏర్పాట్లపై అమిత్ షా సమీక్ష నిర్వహించారు. మరోవైపు ముంబై ఉగ్రదాడుల కేసులో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ముంబై దాడుల విచారణకు స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అలాగే స్పెషల్ పీపీగా నరేందర్ మాన్ ను నియమించారు. ఇప్పటికే గజెట్ నోటిఫికేషన్ కూడా జారీ చేసింది ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం. ఎన్ఐఏ తరపున వాదనలు వినిపించబోతున్నారు నరేందర్ మాన్. 3 ఏళ్ల పాటు స్పెషల్ పీపీగా నరేందర్ మాన్ సేవలందించారు. తహవూర్ రాణాను భారత్ కు రప్పిస్తున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది.